నాయనా, అత్తగారింటికి పోదాం పద.
నీకు పెళ్లి చూపులు కాదు, నీకు అత్తగారు ఇల్లు అది ఇప్పుడే.
నేను ఆ పిల్లను చేసుకొనే సర్పంచ్ దగ్గరికి పిలిపిస్తా. నేను ఆ పిల్లను చేసుకొనే సర్పంచ్ దగ్గరికి పిలిపిస్తా.
ఎందుకురా సర్పంచ్ దగ్గర పిలుస్తానంటావు? నిన్ను ఏమన్నదిరా?
మొన్న హోలీ పండుగ నాడు అత్తగారింటికి పోయినా, అందుకే పోదామంటన్నా.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
నువ్వు లగ్గం కాకముందు అత్తగారింటికి ఎందుకు పోయావురా?
హోలీ పండుగ నాడు పోతే నన్ను వేరే అన్నది, అందుకే పోదామంటన్నా.
ఓ, నీలో ఈ యాంగిల్ కూడా ఉందేంట్రా?
హోలీ పండుగ నాడు పోతే నన్ను వేరే అన్నది, అందుకే పోదామంటన్నా.
ఏమన్నదిరా నిన్ను? ఆ? నేనేమన్నదిరా? పెట్టాదిరా నిన్ను? ఆ? పెట్టాదిరా నిన్ను? ఆ?
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్నీ జరుగుతాయి ఏమిటి?
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీలైతే గంట సింబల్ గట్టిగా నొక్కండి.